చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరుగుతుంది. 4 రోజుల వ్యవధి ఉంది. ఒక పక్క రెండు పార్టీలు కూడా ప్రథమంగా మేనిఫెస్టోలు ప్రకటించి ప్రచారంలో ఉన్నాయి. గత 5 సంవత్సరాలు చూసారు, ఏ 5 సంవత్సరాలు చూసారు, ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారు మీ బాగా?
నా ఉద్దేశం అయితే తెలుగుదేశం కలిసి మారారని అనుకుంటున్నాను.
ఓకే, మరి ఒక పక్క చూసుకుంటే అభివృద్ధి సంక్షేమం అని జగన్ గారు అన్నారు, ఉద్యోగ కల్పన బాధ్యత అని చంద్రబాబు గారు అంటున్నారు. ఈసారి యువత కానివ్వండి, నిరుద్యోగులు ఎటువైపు ఉన్నారు?
5 ఏళ్ళలో ఈయన ఇచ్చింది ఏం లేదు కదా ఉద్యోగాలను. ఉద్యోగస్తులందరికీ అన్యాయం చేశాడు. అది సిఎస్టీ సిఎస్పియా అది ఇస్తున్నాడు, ఇవ్వలేదు. ఒక్క ఉద్యోగుడు లేడు. మా పిల్లలు ఎనమండుగురు ఉన్నారు. ఆ ఎనమండుగురు నాన్న ఈ ఎవరికి చెప్పొద్దు నువ్వు, తెలియదు ఫ్యాన్కి ఏమని చెప్తున్నారు ఉద్యోగస్తులు.
Okay, already postal ballot voting కూడా జరిగిపోయింది, దాంతో ఉత్కంఠతగా ఉన్నారు.
అని చేశారు. ఇప్పుడు ఇదివరకు ప్రతి వాళ్ళు కూడా వీళ్ళు జగన్న ఉద్యోగస్తులు చేయబట్టే గెలిచాడు, చేస్తాడని అనుకున్నారు.
Okay
ఏం చేశాడు? ముందు మనకి పెన్షన్ ఇచ్చాడండి, నాకే ఇచ్చాడు పెన్షన్ ఇచ్చాడు. ఇచ్చేటప్పుడు ఆడికి అన్ని అర్హతలు ఉన్నాయో లేవో చూసేవాళ్ళు కదా. 2 నెలలు ఇచ్చాడు. మూడో నెలలు ఏమో నీ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తున్నా అన్నాడు. కరెంటు బిల్లు ఈయన వచ్చేకేం రాలేదు, మా చిన్నప్పటి నుంచి కడతాం. ఎండాకాలం వస్తే ప్రతి ఒడి చెమటలు కడితే ఏసీ వేసుకుంటాడు. ఏసీ వేసుకుంటే కరెంటు బిల్లు పెరుగుద్ది. కరెంటు బిల్లు పెరిగితే తీసేస్తే ఎలా మనీ లెక్కేసేది ఏప్రిల్ మే జూన్ చూడపించండి అంటాడు.
okay
అసలు కరెంటు బిల్లు మరి ఉన్నది ఎప్పుడు? అది మరి ప్రజలకు చేసేది ఏంటి?
okay
లేదు. మోడీ 2000 వేస్తున్నాడు, నేను వ్యవసాయదారుణ్ణి, ఆయన 2000 పడుతున్నాయి, ఈయన 5000 రావట్లా.
okay
రైతులకి ఏం చేశాడు? ఇప్పుడు భీమవరం ఆ 8 రూపాయలకి వెళ్ళేవాళ్ళు 7 రూపాయల నుంచి 8 రూపాయలు పెంచాడు, 8 నుంచి 20 రూపాయలు చేశాడు.
okay okay
మరి ఈయన కూడా ఇలా నాకు మళ్ళీ మైకుచ్చుకొని బాధుడే బాధుడు అన్నాడు. మరి ఏం బాధాడు ఇప్పుడు మమ్మల్ని?
okay
అంతకన్నా ఎక్కువ బాధాడు కాదు, 7 సార్లు పెంచాడు కరెంటు బిల్లు.
బాబాయ్ గారు,
300 వచ్చేది 1600 వస్తుంది ఇప్పుడు.
మరొక
చాలా దుర్మార్గం అండి అదే. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చేశాడు, ఆయనకి ల్యాండ్ టైటిలింగ్ తెలుసు. ఇది ఎప్పుడో 89 నుంచి వచ్చింది, ఇవన్నీ చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పారు. మోడీ గారు చేస్తున్న రాష్ట్రాల్లో ఆయనే పెట్టినప్పుడు ఈయనకెందుకు దురద?
ఓకే, మరి వీళ్ళు ఏమంటున్నారంటే కేంద్రం ప్రమోదించిన నీతి ఆయోగ్ ఏవైతే అంశాలు ఉన్నాయో అవే ఉన్నాయి అంటారు, కానీ ఇక్కడికి వస్తే రియాలిటీ వేరుగా ఉంది. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటారు?
కేంద్రం ఏం చేసింది అనేది వదిలేద్దామంటే నలుగురు నడిచిన దారిలో మనం నడాలి కదా. 27 రాష్ట్రాలు ఉంటే ఈయనకు ఒక్కడికే ఎందుకు కావాలి ల్యాండ్ టైటిలింగ్? పాస్బుక్ వాళ్ళ నాన్న ఎట్టుకోకూడదా? ఈయన పాస్బుక్ మీద మా మొఖాన్ని పడేశాడు. ఏంటి మాకు ఉపయోగం? ఈయన ఫోటో నువ్వు మంచి చేస్తే ప్రతి ఒక్కటి నిన్నే కేకేస్తాడు. ఇది మానేసి నా కాగితాలు తీసేసుకుంటాను, అది తీసుకుంటాను, మెయిన్ ఇవన్నీ ఆయన చెప్పిందే కరెక్ట్ అనుకుందాం. మేము కంప్లైంట్ చేయడానికి హైకోర్టుకి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళాలంటే కర్నూలు వెళ్ళాలి. ఇప్పుడు ఈయన ఎడితే కర్నూలు వెళ్ళి మేము న్యాయం ఏం చేస్తాం?
ఓకే,
నాకు 25 సెంట్లు ఉంది, ఈ 25 సెంట్ల కోసం కర్నూలు వెళ్ళి రావడానికి నా పని ఎంత పోద్ది? నేను పని చేస్తాను కానీ పట్టెళ్దాం, పెళ్ళాం పిల్లలు ఏం తింటారు? నేను కర్నూలు వెళ్ళి కంప్లైంట్ చేసుకోనా?
అంటే చట్టంలో ఎక్కడా కూడా కోర్టులు ఆశించడానికి అవకాశం లేకుండా తీసుకొచ్చారు.
ఇదేనాగా
మరి ఎలా వెళ్తారు దీనికి? అంటే కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ఆస్కారం లేదంటున్నారు.
లేదన్నారు కదా. మరి నువ్వు చేసేది మంచి ఎలాగవుద్ది? నేను రైతుని, నాకు అసలు ఏమీ లేదంటున్నాడు. అక్కడేమో 20-30 ఎకరాలు 40 ఎకరాలు ఇక్కడ కట్టాడు. ఈయనేమో బెంగళూరులోనేమో ఆయనకి అద్దెలే 24 లక్షలు వస్తున్నాయట మీలాంటి వాళ్ళు చెప్పిన మాట. మాకైతే తెలియదు అనుకో. అసలు ఈయనకేమీ లేదా? నాకు పేపర్ లేదు, నాకు ఛానల్ లేదు, నాకు తినడానికి డబ్బులు లేవు. ఈయనేమో చెట్లు నరికించేసి ఆకాశంలో తిరుగుతాడు. ఆకాశంలో తిరిగి కూడా చెట్లు నరకడం ఎందుకంటే చెట్లు వస్తేనే కదా గాలి మనం పీల్చేది.
ఓకే. మరి బాబాయ్ గారు చూసుకున్నట్లయితే ఒక పక్క నిరుద్యోగులు, యువత జాబుల కోసం చూస్తున్నారు. ఈసారి వచ్చే ప్రభుత్వం న్యాయం చేస్తున్న నమ్మకం ఉందా?
ఏమంటే ఆయన అడ్మినిస్ట్రేటరు చంద్రబాబు నాయుడు ఏదో రకంగా నీ కాళ్ళు నీ కాళ్ళు పట్టుకొని జనాలకి మంచి చేయడానికి చూస్తాడు. తిన్నాడు ఎవడో లేడు. చంద్రబాబు తింటాడు, రాజశేఖర రెడ్డి తిన్నాడు, ఈయన అంతకన్నా తక్కువ తిన్నాడు. కోట్లు కోట్లు వస్తున్నాయి. ఇంతమంది 100 లక్షల మంది చెబుతున్నారు టీకి ఫోన్పే చేసేస్తున్నాం, మందు కాడికి వెళ్తే ఫోన్పేలో డబ్బు తీ, పని చేస్తే సాయంత్రం డబ్బులు పోతే ఆడు అక్కడ మందులు ఏం తాగుతాడు? అసలు ఏం చేశాడు పోలవరమా? 5 సంవత్సరాల్లో నువ్వు చేయగలిగింది ఏముంది? 5 సంవత్సరాల్లో 70 చేస్తే ఈయన కనీసం 10% చేశాడా? లేదు కదా. మీ 4 సంవత్సరాల నుంచి అమరావతి రైతులు అలాగే నువ్వు ఎప్పుడైనా ఒక్క రోజు నీళ్ళు కనబడ్డావా? అడగాలి కదా ఒక రైతుని, బాబు నీ సమస్య ఏంటని అడగాలి కదా. నీ దగ్గరికి వచ్చినోడికే దారి లేదు. మరి నువ్వు ప్రజలు చేస్తానంటే ఏం చేస్తున్నావు? నేను ఎత్తేనే చేస్తేనే ఇవ్వండి. ఎవడికి ఇచ్చాడు? నాకేమైనా ఇచ్చాడా? ఎందుకంటే 5 రూపాయి బియ్యం ఇచ్చాడు ఈయన, రూపాయి బియ్యం ఇచ్చాడు. మోడీ గారు ఇస్తున్నాడు. మోడీ గారు ఇచ్చి నీకు తెంగేస్తాడా? ఇప్పుడు ఎవడో దారిపోయాడు, బాబు టీ దగ్గర 10 రూపాయలు ఇస్తాడు, 10 ఇస్తే మీరు మానేస్తారా? మీ 10 మీరు ఇవ్వాలి కదా. మరి నువ్వే మానేయడం ఏంటి? ఇంకొక 5 ఏళ్ళు ఇస్తాను అన్నాడు. ఈ 5 ఏళ్ళు ఈయన దింగుతాడు.
సో బాబాయ్ గారు ఫైనల్ గా చూసుకుంటే ఎలక్షన్స్ తక్కువ సమయం ఉంది, కొన్ని రోజుల వ్యవధి ఉంది.
ఇదే కదా మనం చేసే పని.
సో ఈసారి ఎలక్షన్స్ కౌంటింగ్ తర్వాత ఏ ప్రభుత్వం రాబోతుందంటే ఒక మాట.
రాబోతుందంటే మన చేతుల్లో ఏముంది? ఇదంతా డబ్బులు మయమండి. ఆయాల మందు సీసా ఇచ్చేసి డబ్బులు 1000 ఇచ్చేది వాడికి 2000 ఇచ్చాడు అనుకోండి, ఆడటే గుద్దుతాడు. వీళ్ళకి తాగడమే ముఖ్యం మన జనాలు. అందుకనే కదా గొర్రెలు అని చెప్పారు నా ఆంధ్ర వాళ్ళని. ఈ డబ్బులు ఏది ఇస్తే అదే వీడు ఆడు గెలుస్తాడు, వీడికి మనం చెప్పడం చాలా తప్పు. ఎందుకంటే ఇప్పుడు మాట ఉన్నది అక్కడికి వెళ్ళి బంది బ్రాంచ్ అక్కడికి వెళ్ళి ఇవాళ డబ్బులు లేవు జగన్ గారు ఫ్రీ అన్నాడు అనుకోండి, జగన్ గుద్దేస్తారు తెల్లారి. అది అడిగి అవుతుంది. వీళ్ళు గవల శాస్త్రం అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. అవన్నీ జరిగే ఏం కాదు, డబ్బే ధనం మూలం మిదం జగత్.
ఎన్నికలు మే 13 జరగబోతుంది సార్.
అవునండి,
ఈసారి ఎలా ఉంది? ఏపీ వ్యాప్తంగా ఏ పార్టీ హవా చాటబోతుంది
కూటమికి అవకాశం ఉంది సార్.
సార్? ఈ 5 సంవత్సరాలు చూశారు, గత 5 సంవత్సరాలు చూశారు, డెవలప్మెంట్ ఎందులో బాగుంది, సంక్షేమం ఎందులో బాగుంది?
అలాంటి ఈ గత 5 ఏళ్ళలో సంక్షేమం లేదు, డెవలప్మెంట్ ఏమీ కనపడలేదు అసలు జనాలకి. సామాన్యుడు ఇబ్బందులు పడుతుంది తప్ప.
ఓకే సార్, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క ఈ ఉమ్మడి పొత్తుతో వస్తున్నారు వీళ్ళు, జనసేన, టీడీపీ, బీజేపీ. నిన్న మోడీ గారు విజయవాడ సభలో కూడా చూసాము, అత్యంత జనాదరణ వచ్చారు.
ఓకే,
ఈసారి జగన్మోహన్ రెడ్డి పైన వీళ్ళందరూ కలిసి వస్తున్నారు. ఈసారి ఎలా ఉండబోతుంది? మెజారిటీ శాతం ఎంత తగ్గొచ్చు అంటారు ఆయన?
100 పార్టీ గారికి మెజార్టీలు ఏమి ఉండవండి, డిపాజిట్ కూడా ఉండదేమో అనుకుంటున్నామండి.
ఓకే ఓకే సార్, మరి చూసుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏం ప్లస్లు ఉన్నాయి, ఏం మైనస్లు ఉన్నాయి, అసలు ఎలా ఉంది?
ఇప్పుడు జనసేన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదండి, ఆయన 2 చోట్ల ఓడిపోయినా కానీ ఎక్కడ కుంగిపోకుండా ప్రజల కోసం ఎండలో తిరుగుతూ ఆయన 10 సంవత్సరాలు పార్టీ నిలబెట్టాడంటే అలాంటి నాయకుడు మనకి ఎప్పుడు దొరకడండి.
ఓకే ఓకే
ఒక అవకాశం పవన్ కళ్యాణ్ కూడా ఇద్దామని జనాలు అనుకుంటున్నారండి.
ఓకే మరి చూసుకున్నట్లయితే ఒక పక్క ఉమ్మడి మేనిఫెస్టోలో వీళ్ళు ఉండటం జరిగింది. రెండో చూసుకుంటే ఇటుపక్క గవర్నమెంట్ లో షర్మిల గారు ఎవరైతే సొంత సోదరి ఉన్నారో అటు కాంగ్రెస్ లో జరిగిన వ్యతిరేకించడం జరుగుతుంది. రెండోది అవినాష్ రెడ్డి గారి కేసు. ఎలా ఉండబోతుంది ఈ పరిణామాలన్నీ, ఎలా ఉండబోతుంది గవర్నమెంట్?
ఈ పరిణామం ఇప్పుడు షర్మిల గారు కూడా వ్యతిరేకమయ్యారంటే అక్కడ జగన్ పరిపాలన ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చండి.
ఓకే సార్, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క అభివృద్ధి సంక్షేమ ఎజెండాని ఈయన వచ్చారు, ఉద్యోగ కల్పన IT sector ఇండస్ట్రీలని ఆయన అంటున్నారు. మేనిఫెస్టో ప్రకారం చూసుకున్నా ఇప్పుడు ఉన్నట్టు పెంచిస్తామంటారు. సో జనం ఎక్కువ ఎటువైపు ఉన్నారు?
కూటమి వైపు 100% కూటమి వైపు ఉన్నారండి.
మరి ఈ నియోజకవర్గం భీమవరం నియోజకవర్గం చూసుకుంటే సార్ ఇద్దరున్నారు, గండి శ్రీనివాస్ గారు ఒకరు, వనపర్తి రామాంజనేయులు గారు. ఎలా ఉండబోతుంది?
మా భీమవరం నియోజకవర్గం అయితే కనుకండి మన పులపర్తి అంజిబాబు గారు ఒక 30,000 మెజారిటీతో గెలుస్తారని అనుకుంటున్నారండి.
ఓకే, సో ఫైనల్ గా చూసుకుంటే ఎలక్షన్స్ తర్వాత కౌంటింగ్ జూన్ 4 తర్వాత ఏ ప్రభుత్వం మళ్ళీ ఏపీలో తన హవా చాటబోతుంది?
సార్ టీడీపీ అండి, చంద్రబాబు నాయుడు.
బాబాయ్ గారు చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది? ఈ ఉమ్మడి పొత్తు ప్రభావం ఎంతవరకు ఇప్పుడు గవర్నమెంట్ మీద ఉండబోతుంది?
ఎందుకంటే ఒక ఏనుగుని పడగొట్టాలంటే 10 పుల్లు ఆగాలి, ఆగి రౌండ్ వేయాలి.
Okay okay
round వేస్తే దానికి తగ్గ ఫలితం ఉంటుంది.
okay
నేనే వీరుణ్ణి, నేనే సూర్యుణ్ణి, నా అంత బలవంతుడు ఎవడో లేడు అని చాలా మూర్ఖత్వంగా వెళ్తున్నారు.
okay
కానీ ఏ రకంగా మనం మాట్లాడాలి, ఏ రకంగా చేయాలి, ప్రభుత్వాన్ని ఎలా కాపాడాలి, ప్రపంచాన్ని ఎలా కాపాడాలి, మన దేశాన్ని ఎలా కాపాడాలి.
okay okay
ఏమంటే లేబర్ అన్నవాడు నామరూపాలు లేకుండా పోయాడండి ఈ 5 సంవత్సరాలు.
okay.
అదండి
బాబాయ్ గారు, మరి చూసుకున్నట్లయితే రేపు ఎలక్షన్స్ తర్వాత ఏపీ వ్యాప్తంగా ఫ్యానా సైకిలా?
Cycle glass glass అండి.
Okay okay
మన భీమవరం గ్లాసు, ఉండి నియోజకవర్గం రఘురామకృష్ణరాజు గారు సైకిల్.
okay okay
మొత్తం అన్నీ కూడా మద్దతు ఇచ్చే అన్నీ కూడా మీరే చూస్తారు, గెలిస్తే కంపల్సరీ గెలుస్తాయండి.
okay okay
అంత మార్పు వచ్చింది.
okay
వేసిన వాళ్ళు కూడా వాళ్ళు నాలుగు అడ్డం కరుచుకుని ఎందుకేసామురా బాబు ఓటు అని అనుకుంటున్నారండి.
okay okay ఓకే బాబాయ్ గారు, మరి ఫైనల్గా
అదే అండి సార్. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై ఎన్టీఆర్.
టీడీపీ తరపండి. ఏపీ ప్రజలందరూ టీడీపీ 90%, 10% వైసీపీ. ఎక్కడ చూసినా రైతు వారి సన్న చిన్నగా రైతులు మొత్తం దెబ్బతినేశారు, వ్యాపారస్తులు దెబ్బతినేశారు, ఒక వర్కర్లు దెబ్బతినేశారు, చాలామంది ఎక్కువ జనం రౌడీయిజం. ఇది నిజం చెప్పుకోవాలంటే అంత విపరీతంగా ఉందండి. ఒరిజినల్గా ఎవరినైనా అడగచ్చు, సింగిల్గా వచ్చింది ఎప్పుడు ఓడిపోద్దండి. ఇప్పుడు ఉమ్మడి వస్తే బాగా గెలుస్తుందండి, బాగుంటుందండి. ఇది బీజేపీ ఏడి ఇదండి బీజేపీ ఒకటి, టీడీపీ ఒకటి, జనసేన ఒకటి చాలా బాగుంటాయి. యువతంతా కూడా టీడీపీ తరపున, నిరుద్యోగులు కూడా టీడీపీ తరపున. షర్మిల ఎందుకు ఇడిపోయిందండి? అన్నగారు మంచోడు కాదని ఇడిపోయిందండి. ఒక రౌడీ అని ఇడిపోయిందండి. సీఎం పైన ఒక రౌడీ అని ఇడిపోయిందండి. షర్మిల చిన్నాన్న కూతురు కూడా ఈవిడ తరపునే వస్తుందండి. ఈవేళ అడ్వర్టైజ్మెంట్కి వస్తుంది, ఓట్లు కూడా చీల్చుకుపోద్దండి కాంగ్రెస్. ఓకే, 1% గెలిస్తే చాలా గొప్పేనండి. ఒక 1% కూడా ఏమి రాదండి. ఉందండి ల్యాండ్ ఎవరన్నా ఒక ఎకరం కొనుక్కున్నాడో, ఎకరం కొనుక్కుంటే పాస్బుక్ ఇవ్వట్లేదు. ఒక అట్ట మొక్క మీద ఆయన బొమ్మేసి సీఎం జగన్ బొమ్మేసేస్తున్నాడండి. అది పట్టుకెళ్ళామంటే బ్యాంక్ కూడా బయటికి బొమ్మంటున్నాడు. ఇంకా వేరేది ఏంటంటే రైతుకి అన్నది అసలు ఏమీ లేదండి. ఇప్పుడు మొన్న రైతుకి ఏదో చేసేస్తాను, 18 సంవత్సరాలు 18,000 లేడీస్కి ఏదో చేసేస్తాను అన్నాడు. వీళ్ళు అబ్జెక్షన్ పెట్టారన్నారు. ఏమీ కాదు, బటన్ నొక్కేస్తున్నాను, బటన్ నొక్కేస్తున్నాను. ముగ్గురి 100కి 3% వస్తుంది. 100కి 3%కి వేసాను. 97%కి ఏమీ లేదు. చంద్రబాబు గారు కానీ ఫస్ట్ టైం రాకపోతే అండి, అప్పుడు మనకి చెట్టు కింద కూడా నీడ లేదండి. మన ఏపీ ఇడిపోయేటప్పటికి మనకి చెట్టు నీడ కూడా లేదు. ఆయన రామంటే ఒక పోలవరం ప్రాజెక్టు మాదిరిగా మనకి రాజధాని అంటే ఏమీ లేనిది కొంచెం తయారయ్యి ఉందండి రాజధాని. అది కూడా చెడగొట్టాడండి వచ్చి. 4 రాజధానులు 3 రాజధానులు చేస్తాను. మన తింటాక భోజనం లేదు కానండి, 4-3 రాజధానులు చేసేస్తాను అన్నాడు. ఎక్కడి నుంచి చేస్తాడండి? జిఎస్టీ తీసుకొచ్చిన మన నెత్తి మీద రుద్దేసి చిన్న బాగా లేని వాళ్ళే తీసుకొచ్చిన కరెంట్ బిల్లులేమో సన్న చిన్న కరెంట్ వాళ్ళు నెత్తి మీద రుద్దేసి ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తాడండి? ఆయనకున్న 3,500 ఎకరం మీద చేయమనండి, ఏగ్రంగా చేసేస్తాం మేము మా ఏరియా అయితే.
బాబాయ్, మరి ఫైనల్ గా చూసుకుంటే రెండు గుర్తులు, ఒకటి ఫ్యాన్, ఒకటి సైకిల్. ఎలక్షన్స్ తర్వాత జూన్ 4న కౌంటింగ్ ఉంది, తర్వాత ఏ ప్రభుత్వం రాబోతుంది?
టీడీపీ వస్తాను, టీడీపీకి ఇచ్చేస్తాను.